అందరికీ నమస్కారము. పూతలపట్టు నియోజకవర్గానికి సంబంధించి జనసేన కూటమి ప్రభుత్వం ఏ రకంగా వ్యవహరిస్తున్నది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారని ఒక 8 మంది ఫీల్డ్ అసిస్టెంట్లని బెదిరించి మీరు పనిలేకి రాకూడదు, మీరు రాజీనామా చేయాలి, లేకపోతే మీ భరతం పడతామని గత కొద్ది రోజులుగా వాళ్ళను బెదిరిస్తూ, మేము రాజీనామా చెయ్యము అని అంటే రాజీనామా చేయకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తాము అని రారా రకాలుగా వాళ్లను వేదనకు గురి చేస్తున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్లుగా ఉన్నటువంటి వాళ్ళు తమ బాధ్యతని వాళ్ళు చేసుకుంటున్నారే తప్ప వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులా లేదా తెలుగుదేశం పార్టీకో జనసేనకో సానుభూతి పరులా అయ్యి ఉండవచ్చు, కానీ వాళ్ళ బాధ్యతల్ని వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ వాళ్ళ మీద బలవంతంగా ఆరోపణలు చేసి జనసేనకు సంబంధించినటువంటి వాళ్లను ఈ స్థానాలలో పెట్టుకోవాలని జనసేన నాయకులే ఈ రకమైనటువంటి అరాచకానికి పాల్పడుతున్నారని అక్కడున్నటువంటి పార్టీ ప్రముఖులు నా దృష్టికి తేవటం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు మీరు చేపడితే తదుపరి రాజకీయ పోరాటానికి మీరు సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నదేనని హెచ్చరిస్తున్నా. ఇందులో T Naresh Kumar Pothu Kanuma, G Pushparaj Vaddepalli, M Gunasekhar Paturu, B Nagaraju Ayyappagaripalli, S Vineet Kumar Erracheruvulapalli, P Gauri Baithapalli, P Anuradha Vavil.